హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా మేడంతో హైదరాబాద్ మా మేడం తీసుకొద్దామని కారు కారుకి వెళ్ళా. మా మేడం ఏంటి ఆర్య, ఇండియాలో అయ్యో వైఫ్ అండ్ హస్బెండ్ మర్డర్ జరిగిందంట కదా, నీకు తెలుసా అని అడిగితే, మనం అంత పట్టించుకోం కదా, తెలుసు మేడం, ఏదో సంథింగ్ సంథింగ్ అని చెప్పా. నీకు పెళ్ళి కాలేదు కదా, నువ్వు కూడా జాగ్రత్తగా చూసుకో అంది. సర్లే ఏంటని చెప్పి అసలు ఏంటి నీ విషయం తెలుసుకుందా అని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు చూపిస్తా చూడండి ఎన్ని ఉన్నాయో. కళ్ళల్లో కారం కొట్టి చల్లిన కర్రలతో కొట్టిన భార్య భర్తని, భర్తని శవంగా ముక్కలుగా నరికిన డ్రమ్ములో కప్పెట్టిన భార్య, హనీమూన్ హంటర్ భర్తను చంపిన భార్య, ప్రియుడితో కలిసి భర్తను చంపి మృతదేహాన్ని సంచిలో కుక్కిన భార్య, ప్రియుడు కొనిచ్చిన మేకప్ కిట్టు పడేసిందని భర్తని లేపేసిన భార్య, ప్రియుడితో సుఖం కోసం భర్తని ఏకంగా లేపేసిన భార్య, ప్రియుడు మోజులో భర్తను హత్య చేసిన భార్య. ఏంటి ఫ్రెండ్స్ ఇవన్నీ? పదిహేను లక్షలు డీల్ సెట్ చేసిన వైఫ్ భర్తను చంపేందుకు చెప్పింది వింట. భర్తకు హత్య, భార్య సుపారీ, ఇనుప రాడ్డుతో భర్తను హత్యకు భార్యని స్కెచ్, భర్తను చంపి భార్య భార్య. ఏంటి ఫ్రెండ్స్ ఇవన్నీ? భర్తకు స్పాట్ పెట్టిన కొత్త పెళ్లి కూతురు అంట, కొత్త పెళ్లి కూతురులే. కట్టుకున్న వామ్మో కట్టుకున్న భర్తని కడ చూసారుగా. దీన్ని బట్టి పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఏమని రిప్లై చేస్తారో చెప్పండి. ఇవి నిజాలు అబద్ధాలో కూడా తెలియదు. కొన్ని అయితే నేను టీవీలో చూశాను, ఇవన్నీ యూట్యూబ్లో వచ్చినాయి. పెళ్లి చేసుకోమంటారా చేసుకోవద్దంటారా?